Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 10 ఎకరాల DTCP layout అయితే చూపిద్దామని వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం కూడా ఒక 10 acres DTCP approved layout అనమాట. ఇది వచ్చేసి మనకు ఐఐటి కంది నుంచి, అంటే ముంబై హైవే మీద ఉన్నటువంటి ఐఐటి కంది దగ్గర ఉన్నటువంటి ఐఐటి కంది నుంచి మనకు నాందేడ్ హైవే, మెదక్కు ఇవన్నీ వెళ్ళే నాందేడ్ హైవే ఏదైతే ఉందో 4 లైన్స్ హైవే, ఆ హైవే ఫేసింగ్లోనే మన JNTU యూనివర్సిటీకి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఒక అద్భుతమైన 10 ఎకరాల DTCP layout అండి. ఇందులో వచ్చేసి మొత్తం మనకు దగ్గర దగ్గర 147 గజాల ప్లాట్ల నుంచి మినిమం సైజ్ వచ్చేసి 147 స్క్వేర్ యార్డ్స్ నుంచి మనకైతే అందుబాటులో ఉన్నాయండి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం కూడా మనకేందంటే దాదాపు రోడ్డు కటింగు, స్టోనింగు ఇవన్నీ కూడా అయిపోయాయండి. క్లియర్గా డ్రైనేజ్ వర్క్ కూడా జరుగుతుంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మనకు అన్నీ కూడా 40 feet roads, 33 feet roads ఇవ్వడం జరిగింది. ఎంట్రన్స్లో గ్రాండ్ ఆర్చ్ ఉంటుంది, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, స్ట్రీట్ LED లైట్లు ఇస్తారనమాట. ప్లాంటేషన్ ఉంటుంది, underground drainage, parks, children play area ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే దీని హైలైట్స్ చూసుకుంటే మనకు ఇది మన JNTU యూనివర్సిటీకి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుందన్నమాట. ఇటు సుల్తాన్పూర్కి అటు సర్ఫల్కి మధ్యలో ఉంటుంది వెంచరు. మనం ORR నుంచి అయితే 30 మినిట్స్లో వచ్చేయచ్చు. అలానే ఒక మన రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే రాబోతుందో దానికైతే జస్ట్ 5 నిమిషాలు అనమాట. ఇక్కడి నుంచే కరెక్ట్గా మనకు 15 నిమిషాల్లో తోషిబా కంపెనీకి, 20 నిమిషాల్లో గీతం యూనివర్సిటీకి, 30 నిమిషాల్లో పటాన్ చెరువు వీటన్నిటికి కూడా వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఒక మంచి వెంచర్ అనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చూడండి, ఎదురుగా JNTU university కూడా ఉంది. భవిష్యత్తులో ఇక్కడ మా చుట్టుపక్కల కన్స్ట్రక్షన్లు కూడా ఉన్నాయి, ఇల్లు కూడా కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి. మంచి వెంచర్ అనమాట. రీసెంట్ టైంలో అయితే ఇటువంటి వెంచరు, ఇంత మంచి వెంచర్, ఇంత తక్కువ బడ్జెట్లో అయితే నేను ఎక్కడా చూడలేదు. సో ఓవరాల్గా చూసుకుంటే మంచి వెంచర్ అనే చెప్పుకోవచ్చు. సో ఇక్కడి నుంచి మనకు కరెక్ట్గా గచ్చిబౌలి వచ్చేసి 57 కిలోమీటర్లు వస్తుంది. మేబీ అప్రాక్సిమేట్ చూసుకుంటే కనుక ఒక 50 మినిట్స్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. దీంట్లో మొత్తం కూడా ఏంటంటే మనకు 95 ప్లాట్స్ అయితే వచ్చాయి. మినిమం సైజ్ వచ్చేసి 147 స్క్వేర్ యార్డ్స్ నుంచి మనకు ప్లాట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు ముంబై హైవే మీద నుంచి అయితే ఒక 17 కిలోమీటర్లు వస్తుంది. మన ఐఐటి కంది ఏదైతే ఉందో ఐఐటి కంది నుంచి మనకు 17 కిలోమీటర్లు వస్తుంది. సో ఈ రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే వస్తుందో అది వచ్చిన తర్వాత మనకు ఈ చుట్టుపక్కల భవిష్యత్తు అనేది మొత్తం కూడా మారిపోబోతుంది. ఇప్పటికే చూసుకుంటే యూనివర్సిటీ ఎదురుగా ఉండడం వల్ల, చుట్టుపక్కల మంచి మంచి కంపెనీలు దగ్గరలో ఉండడం వల్ల రాబోయే రోజుల్లో అయితే మంచి భవిష్యత్తు అయితే గ్యారంటీగా ఉంటుంది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you. Me KMR.